హాయ్, హలో, ఎలా ఉన్నారు? I hope great. అవునండి, బాగుండాలి, చాలా చాలా బాగుండాలి. ఇవాళ మండే, మళ్ళీ మనకి న్యూ డే స్టార్ట్ అయ్యింది. అందరూ ఉరుకులల్లో పరుగులల్లో చాలా అయిపోయిన తర్వాత మన డిఎం గారు, డిఎఫ్ గారు వాళ్ళ వాళ్ళ బాధలలో ఉంటారు కాబట్టి యాజ్ యూజువల్గా మీ మనసులో వ్యక్తి మీ గురించి రాత్రంతా ఏమనుకున్నారు ఏంటి అనేది ఒకసారి మీరు ఈ సమయంలో 3 టైమ్స్ తన పేరు తీసుకోండి, తన రూపాన్ని విజువలైజ్ చేసుకోండి. ఓకేనా? తీసుకోండి. ఎస్, కింగ్ ఆఫ్ స్వార్డ్స్ వచ్చింది. ఓకేనా? అండ్ ఓకే, మన క్వశ్చన్ మార్క్స్ వస్తున్నాయి, నిన్న వచ్చినట్టుగానే వస్తున్నాయి. ఓకే, ఆహా, ఓహో, డిఎం గారు చాలా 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 ప్రేమతోని, ఏం చేయాలో తెలియని బాధతోని, అటు ఇటు సంసిగ్ధంలో చాలా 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 బాధల్లో ఉన్నారు. అబ్బా, ఏం కార్డ్స్ అండి ఇవి, ఇంత ఇంత టూ మచ్గా ఉన్నాయి. ఓ my God. రావాలని మీ దగ్గరకు ఉన్నా కానీ కింగ్ ఆఫ్ స్వార్డ్స్ ఉన్నారు, వాళ్ళ మధ్యలో వాళ్ళ మదర్ ఉన్నారు. ఆయన మీ దగ్గర చేసిన ఈ ఓవర్ యాక్షన్ అన్నీ గుర్తు చేసుకుంటున్నారు. మీ దగ్గర రావాలని ఉంది. మీ దగ్గర ఇంతకుముందు చేసిన అంటే ఏవైతే మిమ్మల్ని ఇన్సల్టింగ్ చేసినారో అవన్నీ థర్డ్ పార్టీతోని ఎవరైతే భార్య ఉన్నారో వాళ్ళతోని మిమ్మల్ని కంపేర్ చేసుకుంటూ ఉన్నాడు. మొత్తానికైతే మీ మనసు, ఆయన మనసు నిండా అయితే మీ మీద ఫుల్ ప్రేమ ఉంది. ఏం చేసుకోవడానికండి ప్రేమను తీసుకొని, దిమాగ్ ఖరాబ్ కాకపోతే. ఉన్నమాట చెప్తున్నా, నా మనసులో ఇట్లనే ఉంటుంది. అందుకని ఇది కళ్ళు మూసుకొని గంతలు కట్టుకొని రాత్రంతా మీ గురించి ఏడ్చిండు. మళ్ళీ మార్నింగ్ లేవగానే మంచి స్నానం చేసుకొని ఎవరి వాళ్ళ పనులలో, లేడీస్ డిఎం అయితే మంచి ఆఫీస్కి వెళ్ళిపోవడము, ఇంటి పనులలో పిల్లలతో ఉండడము, మళ్ళీ ఎవరు లేనప్పుడు ఏడ్చుకోవడము. మళ్ళీ ఒకవేళ డిఎం అదే బాయ్లో మన మగవాళ్ళల్లో అయితే మళ్ళీ మంచిగా ఫ్రెష్గా ఫ్రెష్ అప్ అయిపోయేసి కామ్గా తన ఆఫీస్కి, తన బిజినెస్కి, తన దాంట్లో వెళ్ళిపోవడము జరుగుతుంది. ఓకేనా? కాకపోతే ఎక్కడో మీ అంటే ఎప్పుడు పోం కదా మనము, సబ్ కాన్షియస్లో ఉంటాం కాబట్టి మీ గురించి తడపజాయించి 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 మీ దగ్గర రావాలని పిచ్చి పిచ్చిగా కొట్టుకుంటూ ఉన్నాడు. ఓకేనా? ఓకేనండి, ఇది ఇవాళ మీకు మీ గురించి వచ్చిన కార్డ్స్. లాస్ట్కి ఏముంది, రాత్రంతా ఏడ్చిండండి, డౌట్ లేదు, డిఎం మస్తు ఏడ్చిండు. ఓకేనా? Don't worry, నేను తెలంగాణనే కాబట్టి నాకు sometimes I'm talking only Telangana, please don't worry. ఓకేనా? I try to talk very politely. Judgement వచ్చిందండి మనకి, వెరీ నైస్ కార్డ్. ఓకేనా? మీ డిఎంని మీ దగ్గరికి తీసుకొచ్చే బాధ్యత భగవంతుడు తీసుకున్నాడు, నో నీడ్ టు వరీ. ఓకేనా? మీరు ఇన్నర్ వర్క్ బాగా చేయండి, మీ జ్యోతిగా చెప్పినట్టుగా ఇన్నర్ వర్క్ బాగా చేయండి. మీ డిఎం చెవులు పట్టుకొని మీ దగ్గర తీసుకొచ్చి మీ ముందు పడేయడము భగవంతుడి వంతు. మీరు సాధన చేయకపోతే నేను కూడా ఏం చేయలేను. నేను సాధన చేయించాలని నేను చాలా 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 ప్రయత్నం చేస్తూనే ఉంటాను. మీకు తెలుసు కూడా, నేను ఏ వ్యూస్ పట్టించుకోను, ఏ సబ్స్క్రైబ్స్ నేను చూడను, వచ్చిన వాళ్ళందరికీ పాదాభివందనం చేస్తాను. ఇక్కడ ఏంటంటే ఇది నా సోల్ పర్పస్, నేను పడ్డట్టుగా ఎవరు బాధపడొద్దు.
నేను ఫీల్ అయినట్టుగా ఎవరు ఫీల్ అవ్వద్దు. భగవంతుడు నాకు ఇచ్చిన ఇది సోల్ మిషన్. తల్లి నువ్వు దీంట్లోకి నేను నడిపించిన, దీంట్లో ఉన్న వాళ్ళని అడ్డదారిలో పోకుండా నా దగ్గర నడిపించమని ఆ భగవంతుడు శివయ్య, శివ పార్వతి గారు నన్ను మన దగ్గర నడిపించడం జరిగింది. సో మీరేం చేస్తారు? ఇన్నర్ వర్క్ చేయండి, మెడిటేషన్ చేయండి, మంచిగా పూజలు, ప్రార్థనలు ఏమి చేయగలుగుతారో అవి చేయండి. మూగజీవాలకు అన్నం పెట్టండి, చెట్లకు నీళ్ళు పోయండి. కాస్త పాపం అనే దాంట్లో మీరు నంబర్ 1 ఉండవండి. ఓకేనా? అప్పుడే మీకు డివైన్ నుంచి మీకు జడ్జిమెంట్ వస్తుంది. నీ not worry, మీరు మంచిగా భగవంతుడి దగ్గర వండి, మీకు అనేది ఆన్సర్ కంపల్సరీ ఉంటుంది. ఓకేనా? Have a good day.